క్రికెట్ ప్రపంచంలో సంచలనం. భారత స్టార్ ఆల్ రౌండర్ హార్దిక్ పాండ్యా తన నంబర్ 1 ర్యాంకును కోల్పోయాడు. బుధవారం ఐసీసీ విడుదల చేసిన తాజా టీ20 అంతర్జాతీయ ర్యాంకింగ్స్లో పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. 2025 ఆసియా కప్లో నాలుగు సార్లు డకౌట్ అయినప్పటికీ, పాకిస్తాన్ ఆటగాడు సమ్ అయూబ్ ఇప్పుడు టీ20 అంతర్జాతీయ క్రికెట్లో ప్రపంచ నంబర్ 1 ఆల్ రౌండర్గా అవతరించాడు. మరోవైపు, భారత విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మ బ్యాట్స్మెన్ ర్యాంకింగ్స్లో చరిత్ర సృష్టించాడు. బుధవారం ఐసీసీ విడుదల చేసిన టీ20 అంతర్జాతీయ ర్యాంకింగ్స్లో అనూహ్య మార్పులు జరిగాయి. భారత స్టార్ ఆల్ రౌండర్ హార్దిక్ పాండ్యా తన నంబర్ 1 ర్యాంకును కోల్పోగా, 2025 ఆసియా కప్లో నాలుగు సార్లు డకౌట్ అయిన పాకిస్తాన్ ఆటగాడు సమ్ అయూబ్ ప్రపంచ నంబర్ 1 ఆల్ రౌండర్గా నిలిచాడు. తాజా ర్యాంకింగ్స్లో హార్దిక్ పాండ్యా ఒక స్థానం దిగజారి రెండో స్థానానికి చేరుకోగా, సమ్ అయూబ్ ఏకంగా నాలుగు స్థానాలు ఎగబాకి నంబర్ 1 స్థానాన్ని దక్కించుకున్నాడు. 2025 ఆసియా కప్లో సమ్ అయూబ్ బ్యాటింగ్లో పెద్దగా రాణించలేకపోయాడు. అతను నాలుగు సార్లు 0 పరుగులకే అవుటయ్యాడు. టోర్నమెంట్లో మొత్తం 48 పరుగులు మాత్రమే చేశాడు. అయితే, సమ్ అయూబ్ బౌలింగ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచాడు. ఒమన్తో జరిగిన మ్యాచ్లో కేవలం 8 పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీశాడు. అంతేకాకుండా, భారత్తో జరిగిన మ్యాచ్లో మూడు బ్యాట్స్మెన్లను పెవిలియన్కు పంపాడు. ఈ ఆసియా కప్లో మొత్తం ఏడు మ్యాచ్లలో సమ్ అయూబ్ ఎనిమిది వికెట్లు పడగొట్టాడు. ఈ బౌలింగ్ ప్రదర్శనే అతడిని నంబర్ 1 ఆల్ రౌండర్గా నిలబెట్టింది. భారత విధ్వంసకర ఓపెనర్ అభిషేక్ శర్మ బ్యాట్స్మెన్ ర్యాంకింగ్స్లో చరిత్ర సృష్టించాడు. అతను అత్యధిక రేటింగ్ పాయింట్లు సాధించిన బ్యాట్స్మెన్గా అవతరించాడు. 25 ఏళ్ల అభిషేక్ 931 రేటింగ్ పాయింట్లు సాధించి, దాదాపు ఐదేళ్ల రికార్డును బద్దలు కొట్టాడు. అభిషేక్ ఆసియా కప్ 2025లో ఏడు మ్యాచ్లలో 44.86 సగటుతో 314 పరుగులు చేశాడు. సూపర్ 4 రౌండ్లలో పాకిస్తాన్ పై 74 పరుగులు, బంగ్లాదేశ్పై 75 పరుగులు, శ్రీలంకపై 61 పరుగులు చేశాడు. టోర్నమెంట్లో అద్భుత ప్రదర్శన చేసినందుకు అతనికి player of the tournament award లభించింది. అభిషేక్ శర్మ 931 రేటింగ్ పాయింట్లతో, 2020లో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ డేవిడ్ మలన్ సాధించిన 919 పాయింట్ల రికార్డును అధిగమించాడు. అంతేకాకుండా, అత్యధిక రేటింగ్ పాయింట్ల విషయంలో సూర్యకుమార్ యాదవ్, విరాట్ కోహ్లీలను కూడా అభిషేక్ దాటేశాడు. ఇది భారత క్రికెట్ అభిమానులకు గర్వకారణం.